ఈ రోజుల్లో ప్రతి ఒక్కరూ బిజీగానే ఉంటున్నారు. మన గురించి మనం ఆలోచించుకోవడం కూడా మర్చిపోతున్నాం. కానీ బేసిక్గా హెల్త్ చెక్ చేసుకోవడానికి ఇప్పుడు నేను చెప్పబోయేటువంటి ఈ మిషన్స్ మీ ఇంట్లో తప్పనిసరిగా ఉంచుకుంటే మంచిది. అవేంటో ఇప్పుడు చూద్దాం. Digital thermometer, body temperature check చేసుకోవడానికి ఇది కావాలి. నార్మల్ రీడింగ్ నైంటీ ఎయిట్ నుంచి నైంటీ నైన్ పాయింట్ ఫైవ్ వరకు ఉంటే normal. Digital B P machine, blood pressure measure చేసుకోవడానికి. నార్మల్ రీడింగ్ వచ్చేసి one twenty by eighty mmHg, ఇది normal reading. One forty by ninety కంటే ఎక్కువగా ఉంటే హై బీపీగా గుర్తించాలి. అలాగే గ్లూకోమీటర్ అంటే షుగర్ టెస్టింగ్ మిషన్, బ్లడ్లో గ్లూకోజ్ లెవెల్ మెజర్ చేయడానికి. నార్మల్ రీడింగ్ ఫాస్టింగ్లో సెవెంటీ టు హండ్రెడ్ ఉంటే నార్మల్. పోస్ట్ మీల్ అంటే తిన్న తర్వాత టూ అవర్స్కి వన్ ఫార్టీ కంటే తక్కువగా ఉండాలి. Pulse oximeter, oxygen saturation and pulse rate చూడడానికి. Normal S P O two ninety five to hundred percent ఉండాలి. పల్స్ అయితే సిక్స్టీ టు హండ్రెడ్ పర్సెంట్ ఉండాలి. Weighing machine, body weight check చేసుకోవడానికి మన బిఎంఐ, బాడీ మాస్ ఇండెక్స్ ప్రకారం వెయిట్ ఉండాలి. డిజిటల్ ఈసీజీ డివైస్ పోర్టబుల్, దీనిని హార్ట్ రిథమ్ ఇర్రెగ్యులారిటీస్ని చెక్ చేసుకోవచ్చు. Normal reading sinus rhythm heart rate sixty to hundred ఉండాలి. ఈ మిషన్స్ అన్నీ మీ ఇంట్లో ఉంచుకోవడం వల్ల ప్రాబ్లమ్స్ని ముందుగానే డిటెక్ట్ చేసుకోవచ్చు. సో ఇవన్నీ మన ఇంట్లో ఉంటే చిన్న చిన్న వాటికే హాస్పిటల్కి పరిగెత్తన అవసరం లేదు. మనం సెల్ఫ్గా ఇంట్లోనే చెక్ చేసుకోవడం వల్ల మనం హెల్తీగా ఉంటాము. Thank you.